హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీ ముందుకైతే మంచి బజ్జీలతో వచ్చానండి. ఏ మామూలు బజ్జీలు కాదండి, ఎగ్ బజ్జీ చేయబోతున్నాను ఈరోజు మన వీడియోలో. అయితే చాలా సింపుల్గా ఈజీగా దాని కోటింగ్ అనేది మనకి ఎక్కడ పగలకుండా నీట్గా వచ్చేలా చేయబోతున్నాను. పైన వచ్చేసి క్రిస్పీగా, లోపల వచ్చేసి సాఫ్ట్గా, ఎగ్ అయితే సూపర్గా ఉంటుందండి దీంట్లో. ఇవి మీరైతే ఒకసారి ట్రై చేస్తే వీటి టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరు మీరు. ఈ వర్షాకాలం అయితే ఇలాంటి బజ్జీలు చేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనమైతే ఇక్కడ ఎగ్స్ అనేవి ఉడకపెట్టేసి పక్కకు పెట్టేశాను నేను. మీకు కావాల్సిన ఎగ్స్ అయితే ఎన్ని అయితే అన్నీ ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించండి ఫస్ట్. నేను నెక్స్ట్ దీంట్లోకి అయితే ఒక బౌల్లోకి అయితే ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. మనకి ఎగ్ బజ్జీ క్రిస్పీగా రావడం కోసం దీంట్లో అయితే నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి 1 బై 1 అయితే మనం అన్నీ వేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి అయితే ఓమ వేస్తున్నాను, వాము అంటారు కదా అది. రుచికి సరిపడినంత సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి వంట సోడా పావు టీ స్పూను, కొంచెం ధనియాల పొడి, లైట్గా గరం మసాలా. నెక్స్ట్ కలర్ కోసం అయితే మనం ఇక్కడ పసుపు, కారము, అంతేనండి. ఇప్పుడు వీటిని వేసేసుకొని మంచిగా మిక్సీ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ మసాలాలన్నీ పిండికైతే బాగా పట్టేలా ఫస్ట్ అయితే కలుపుకుందామండి. డైరెక్ట్ వాటర్ పోయకుండా ఇలా వీటితో మీ దగ్గర చేయితో అయితే చేయితోటి చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి బీటర్ ఉండేది ఉంటే దీంతోటైనా కలుపుకోవచ్చు. మనకేంటంటే ఈ సాల్ట్, పసుపు, ఓమ, కారం ఇవన్నీ పిండికి బాగా పట్టేలా కలుపుకున్నప్పుడు చాలా మంచి ఫ్లేవర్ అనేది పిండికి వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఉండలు లేకుండా, మరీ సాఫ్ట్గా అంటే లూజ్గా కాకుండా బాగా థిక్గా కాకుండా దోశ బ్యాటరీ ఉంటుంది కదండి, దానిలాగా చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తే సరిపోతుంది మనకైతే. ఇలా మంచిగా ఉండలు లేకుండా కలిపైతే పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ అయితే ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని అయితే పొట్టు తీసేసుకొని అయితే ఇలా నేనైతే 4 భాగాలుగా కట్ చేసి పెడుతున్నాను. మీకు ఒకవేళ పెద్దగా ఉండాలంటే 2గా కట్ చేసైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలా 4 4 వచ్చేటట్టు అయితే కట్ చేసి అన్నీ ఇలా పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే చూసారు కదా, ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకున్నా. ఇక్కడైతే నేను గ్యాస్ వెలిగించి డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అనేది అయితే పెట్టేసా. ఇప్పుడు నేను ఎలా పిండిలో మన ఎగ్ అనేది డిప్ చేస్తున్నానో చూడండి ఒకసారి. ఇలా ముంచేసి పైకి తీసామంటే కిందికి మీదికి పిండి అయితే బాగా కోటింగ్గా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ మనకి హీట్ అయింది కాబట్టి హీట్ అనేది కూడా కొంచెం ఫుల్గా కావాలండి. అప్పుడే మనం 1 బై 1 మంచిగా వేసుకోవాలి. మనకు కోటింగ్ అనేది ఎక్కడ పోకుండా నీట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు మనం పిండి కలిపే పద్ధతిలోనే ఉంటుందండి. ఇది బాగా లూజ్గా కలిపామంటే జారిపోతుంది, బాగా తిక్కగా కలిపామంటే అంత ఎగ్గుకి పిండి పిండిలా ఉంటుంది. కాబట్టి ఇలా కలుపుకుంటే మనకు ఎగ్గుకి అనేది పిండి పైన కోటింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని మీడియం టు హైలో మనమైతే గ్యాస్ పెట్టేసుకొని మంచిగా కలర్ వచ్చేదాకైతే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ ఆయిల్లో మన ఎగ్ బజ్జీని అయితే అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మనకైతే చక్కగా ఫ్రై అయిపోయాయి. నేనైతే ఆయిల్ నుండి అయితే తీసేసాను. మనకైతే ఎంతో ఇష్టమైన టేస్టీ ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా మన ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. 5 నిమిషాల్లో మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నచ్చిందా? ఆలస్యం చేయకుండా మన వీడియోకి అయితే లైక్ చేయండి. మన వీడియోని అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe మీ. మన ఎంతో టేస్టీ ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మన వీడియోని అయితే షేర్ చేయండి. Please do subscribe. Thank you for watching video. Bye bye.